ఇక్కడ ఇంకో అనుమానం ఉంది, హోమంలో మధుమాంసాలు వేయచ్చా? మధుమాంసాలు వేయచ్చా అంటే మామూలుగా చేసే హోమాల్లో ఎక్కడా కూడా మధుమాంసాలు వేయవలసిన పని ఉండదు, ఏం ఉండదు. కానీ వామాచారంలో చేసే హోమాలు లేదా శాక్తేయపరమైనటువంటి అదో కూడా తమో గుణ ప్రధానమైనటువంటి దేవతలకు చేసే హోమాలు, అటువంటి వాటిల్లో ఈ మధుమాంసాలు అనేది వాడటం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక అనుమానం ఏమిటి అంటే, మిద్దెల మీద హోమం చేయొచ్చా అంటే మేడ మీద హోమం చేయొచ్చా? పాత వాళ్ళు పండితులు అంతా కూడా చేయడానికి వీల్లేదు అనే చెప్తారు. ఎందుకనంటే హోమగుండం అనేది నేలలో తవ్వుకోవాలి, అప్పుడు మాత్రమే చేయాలి అని. నిజమేనండి మీరు చెప్పింది, నాకు హోమం చేయాలనే కోరికుంది, మరి తవ్వుకోవడానికి నాకు స్థలం లేదు, ఎక్కడ తవ్వను? గజం లక్ష రూపాయలు పెట్టి స్థలం కొనుక్కుంటే అది నా ఇల్లు కట్టుకోవడానికే సరిపోవటం లేదు నాకు, మరి హోమగుండాన్ని కూడా ఎక్కడ గొయ్యి పెట్టను? అందుకని ఏదో దొరికేటటువంటి ఆ బయట దొరుకుతున్నాయని ఇందాక చెప్పుకున్నాం కదా, లోహ నిర్మితమైనటువంటి హోమగుండాలు, అదేదో తెచ్చుకుని మేడ మీద పెట్టుకుని మేడ మీద చేసుకుంటాను. మరి ఇప్పుడు మేడ మీద చేయొచ్చా అని మీరు అడిగితే, మీరు చెప్పే శాస్త్రం ప్రకారం నేను చేయకూడదు, కరెక్టే, కానీ నాకు అంతకన్నా గత్యంతరం లేదు, నన్ను మానేయమంటారా చెప్పండి. ఇక్కడ మన యొక్క అభిలాష ఏమిటి అంటే, చేయనటువంటి వాడితో కూడా హోమం చేయించాలి అనేది మన కోరిక, అంతే తప్పి చేస్తున్న వాడిని మాన్పించేయమని కాదు కదా. కాబట్టి మనం హోమం చేసే వాళ్ళని ప్రోత్సహించాలి అని అన్నట్లయితే మేడ మీద కూడా హోమం చేయటం అనేది శాస్త్రబద్ధమే అనే మాట మనం అంగీకరించి తీరాలి. మీ శాస్త్రంతో మాకు పని లేదు ఇక్కడ, మేము హోమం చేయాలి అంతే, కాబట్టి మేడ మీద హోమం చేస్తాం. ఇక చివరగా మనకు వచ్చేది ఏమిటంటే సువాసిని అర్చన. సువాసిని అర్చన, హోమం చేస్తే సువాసిని అర్చన చేయాలా? హోమమే కాదు, పెద్ద పెద్ద అయినటువంటి ఏదైనా పూజా విధానం కానీ లేదా క్రతువులు కానీ చేస్తే అమ్మవారికి సంబంధించినవైతే అక్కడ సువాసిని అర్చన అనేది చేస్తారు.
చిన్న చిన్న హోమాలు చేస్తే చేయక్కర్లా. పెద్ద హోమాలు కనుక చేస్తే ఒకసారి చండీ హోమం చేస్తే మీరు సువాసిని అర్చన చేయకపోయినా పర్వాలేదు. శతచండీ హోమం చేశారనుకోండి, అప్పుడు మీరు తప్పనిసరిగా ఒక మంత్రానుష్ఠానం ఉన్నటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆవిడని దేవతనుగా భావం చేసి ఆవిడికి షోడశోపచార విధిని ఆవిడని పూజించి ఆ తర్వాతే పూర్ణాహుతి చేయాలి. ఇది తప్పనిసరిగా. మనకి దసరా పండుగల్లో చెప్తాడు కదా, ఉదయం పూట బాలా పూజ, సాయంత్రం పూట సువాసిని అర్చన చేయాలి అని. అంతే ఇది కూడా. ఆఖరిగా మనం చెప్పుకునేది ఏమిటంటే అన్నదానం, వస్త్రదానం, ఇవి చేయాలా? అన్నదానం చేయాలా అంటే చిన్న చిన్న హోమాలకు అక్కర్లేదు, ఇందాకే చెప్పాం కదా, పెద్ద హోమాలకి. ఇప్పుడు అష్టోత్తర శతి అండి ఇలాంటివి కనుక చేసినట్లయితే రుద్రం కానీ మనం పది మందికి అన్నం పెట్టడం అనేది చాలా ఉపయోగం. అన్నం పెట్టడంలో రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి అన్న శాంతి, దేవతకి శాంతి అది, అది ఒకటి. రెండోది మనం ఈ క్రతువు చేసామని పది మందికి తెలియటం, ఎంత గొప్పగా చేసామో పది మందికి తెలియటం. ఇక్కడ మన ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే దేవతకి శాంతి. ఎందుకంటే మనం ఆ దేవతకి ఇచ్చేవంటి ఆహుతులు ఒక్కసారి మనం చేసేవంటి క్రతువుకి సరిపోవు. ఆవిడ ఇంకా నాకు కావాలి కావాలి అంటుంది. అందుకే మనం పది మందికి భోజనం పెడితే ఇదంతా కూడా పరమేశ్వరార్పణం. దానికోసమే మనం దేవతకి చివరిలో గుమ్మడికాయను బలిచ్చేది కూడా, ఇదంతా కూడా దేవతకి శాంతి కోసమని మనం చేసే ప్రక్రియలు. ఈ రకంగా మనం వస్త్రదానం అన్నాం, వస్త్రదానం కూడా అంతే. చిన్న హోమం చేస్తే ఏం చేయక్కర్లేదు, పెద్ద హోమం చేస్తే మీ శక్తి కొద్దీ పది మందికి వస్త్రాలు పెట్టగలిగితే పెట్టండి. లేదు ఆ హోమం చేయించినటువంటి ఆ అయ్యవారికే బట్టలు పెట్టి నమస్కారం పెట్టండి. కనీసం ఒక్కళ్ళకైనా మీరు బట్టలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీరు సంపాదించిన దాంట్లో ఎవరికో ఒకళ్ళకి భోజనం పెట్టేంత మాత్రం చేత, ఒకళ్ళకి వస్త్రదానం చేసినంత మాత్రం చేత మీకు ఏమీ నష్టం రాదు. ఈ విషయాన్ని గుర్తించండి. నేను ఇలా చెప్పినప్పుడు ఒక ఆయన నన్నే అడిగాడు, మీరు చేస్తారా అని. నేను చేస్తాను, నేను చేస్తాను. సంవత్సరం పొడవునా నేను ఈ కార్యక్రమం అంతా చేసి సంవత్సరం ఆఖరిలో ఏదో ఒక రోజు పెట్టుకుని ఆ రోజున పూర్ణాహుతి అని ప్రత్యేకంగా చేస్తాను. ఆ రోజున కనీసం వంద మందికి చీరలు పెడతాం, వచ్చిన వాళ్ళందరికీ ఓ నూట యాభై రెండు వందల మందికి భోజనాలు పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవతకి శాంతి కావాలంటే మనం చేసి తీరాలి, తప్పదు. కాబట్టి ఇలా ఇవన్నీ కూడా ఈ హోమం చేయటానికి మనకు కావాల్సినటువంటి పద్ధతులు. ఇక హోమం చేసే విధానం అది కూడా చూద్దాం. దానికి ఏమంటే ముందుగా హోమగుండం ముందు మనం కూర్చుని ఇందాక చెప్పినట్టుగా మొదళ్ళు నైరుతికి కొసలు ఈశాన్యానికి ఉండేటట్లుగా దర్భలు వేసి, ఇప్పుడు ఎడమ వైపున వాయువ్య మూల ఇది గురుస్థానం. ఇక్కడ గురువు గారి యొక్క ఫోటో కానీ లేకపోతే ఓ పసుపు ముద్ద కానీ పెట్టుకుంటాం. అలాగే నైరుతి మూలకు వచ్చేప్పటికి ఇక్కడ దేవతాస్థానం, ఇక్కడ పసుపు గణపతిని పెడతాం ముందు. ఇక హోమం చేయటానికి ఉపక్రమిస్తాం.